హాయ్ అండి. ఈ వర్షం వస్తుంటే అస్సలు విక్కీ గాడిని అస్సలు కాపలాగా కాయలేకపోతున్నాం.
బొమ్మ తీసుకో, బొమ్మ తీసుకో, బొమ్మ
వర్షంలోకి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ బొమ్మ తీసుకురా ఆడుకుందాం పోన్లే అని తీసుకురమ్మంటే ఆ బొమ్మ నా దగ్గర వరకు తీసుకొస్తే ఇక్కడ ఆడుకుంటా అన్నట్టు మరలా అది బయటకు విసురుతుంటే మరలా తీసుకొచ్చి నా దగ్గర తీసుకుంటా అంటే ఆ బొమ్మ ఆలోచనలో పోనీ ఆ వాటర్లోకి వెళ్ళే ఆలోచన తగ్గుతుందేమో అనుకుని ఆ మెట్ల మీద కూడా చూడండి, మెట్ల మీద టీపై కూడా అడ్డు పెట్టాను.
నా మీద పడ వెళ్ళలాగా.
అయినా సరే దాన్ని లాగేసి వెళ్ళిపోవాలని ఎన్ని ప్రయత్నాలు. నేను ఆ బొమ్మతో ఆడకుండా నా దగ్గరికి రావద్దంటున్నాను, సీరియస్ అవుతున్నాను అనేసి చూడండి ఎంత కోపంగా పాడేస్తాడు ఆ బొమ్మను తీసుకొచ్చి.
అలాగే తాడు.
అది అలా విసురుతున్నా సరే మరలా తీసుకొచ్చి మళ్ళీ టపాలను పాడేస్తాడు, నాకేం అవసరం లేదు నేనేం ఆడను అన్నట్టు.
అదేంటో
చూడండి ఇక్కడ పైకి వెళ్ళిపోవడానికి చాలా ప్లాన్లు వేస్తున్నాడు. కిందకి వెళ్ళడానికి లేదు, ప్లస్ పైకి వెళ్ళడానికి లేకుండా టీపై అడ్డు పెట్టేశాను. వాడు చూడండి ఆ టీపైని ఎలా లాగుతాడో చూడండి కాళ్ళతోటి. వెళ్ళిపోవడానికి అనమాట. పైకి వెళ్ళిపోయి తడిచిపోవాలి, బాడీ అంతా తడిపేసుకుంటున్నాడు. తడిపేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ బొచ్చుకి బొచ్చు ఉండటం వల్ల ఆ స్కిన్ స్మెల్ వచ్చేస్తున్నాడు అనమాట. వాటర్లో తడిచి తడిచి స్మెల్ వచ్చేస్తున్నాడు. అందుకనేసి స్నానం అస్తమానం చేయించకూడదు కదా, మినిమం 10 డేస్కి అలా 15 డేస్కి స్నానం చేయించాలి. వీడేంటంటే ఇలా తడిచిపోవడం వల్ల కొంచెం వాటర్ వచ్చేసి ఆ స్మెల్ కొట్టేసి చూడండి ఎంత వర్షం వస్తుందో, పైకి వెళ్ళిపోతాడట, వర్షంలోకి వెళ్ళిపోతాడట. లేకపోతే ఇక్కడ వర్షం ఉంటే అందులో పడుకుంటాడంట. ఎంత తిప్పలు పెడుతున్నాడు వాడికి, వాడి గురించి కాపలా కాయలేకపోతున్నాను. చూడండి పిల్లలు ఇప్పుడే వెళ్ళారు, జస్ట్ వెళ్ళారని బయటకు వచ్చాను. ఈ వర్షంలోకి వెళ్ళిపోవటానికి ఎన్ని ప్లాన్లు వేస్తున్నాడు వాడు అసలు. ఆ టీపా లాగేసి, లేకపోతే ఇది ఒక గేట్ ఉంది కదా, ఆ గేట్ లాగేస్తున్నాడు. అబ్బా వీడితో చచ్చిపోతున్నాం నిజంగా. వాటర్ అంటే ఎంత పిచ్చో అనమాట. అదే స్నానం చేయించి గొలుసు వేయకుండా స్నానం చేసి ఎంతసేపు అన్నా సరే చూడండి కిందకి వెళ్ళిపోవడానికి ఎలా లాగేస్తున్నాడో గేట్ని. అన్నీ తీయడం వచ్చేసింది వెదవకే, అందుకు బాగా ఏదో వాడి కోసమే ట్రైనింగ్ ఇచ్చినట్టు ఉంది నేను. చూడండి ఇంక ఇక్కడ వర్షం చూడండి ఎంత వాటర్ ఉందో, వాటర్లో పడుకుంటున్నాడు. సరే ఇక్కడ పడుకుంటా అన్నట్టు ఎంత వాదమో నిజంగా. అసలు మాట విండో. వాళ్ళ డాడీ వస్తే ఒక్కసారే అన్నారంటే చాలు వెంటనే పరిగెట్టేస్తాడు. అదిగో మళ్ళీ అక్కడ వాటర్లో అసలు విండు అనమాట. మీకు ఎలా అనిపించింది విక్కీ మొండితనం? కామెంట్ చేయండి ఏం చేస్తే బాగుంటుందో.